అందరికీ నమస్కారాలు. సో ఈరోజు మనము నిన్న బాలకృష్ణ గారు రేణిగుంట వద్ద ఇచ్చినటువంటి నలభై నిమిషాల ప్రసంగం గురించి ఒక చిన్న విశ్లేషణ అయితే చేద్దాము. సో చెప్పాలంటే అది మామూలు విషయం కాదు. ఆయన ఒక నాలుగు ఐదు గంటల స్క్రిప్టు రాసినటువంటి స్క్రిప్ట్ని చాలా చక్కగా, చాలా అసలు ఒక మాటలతో, కవితలతో, కొన్ని పద్యాలతో, కొన్ని గేయాలతో అన్నిటిని మిక్స్ చేసి ప్రజల్ని ఒక నలభై నిమిషాల పాటు ఒక చెప్పాలంటే ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళేసి ఆయన యొక్క హావభావాలతో, ఆయన యొక్క తనదైన డైలాగ్స్తో, తనదైన మాట శైలితో, తనదైనటువంటి ఆ యొక్క ప్రొనౌన్సియేషన్తో, శైలితో ముగ్ధులను చేశారంటే నలభై నిమిషాల పాటు అతిశయోక్తి కాదు. ఎవరికి కూడా నలభై నిమిషాల ఆ స్పీచ్ విన్నా కూడా తనివి తీరకుండా మరియు ఆసక్తికరంగా ఎటువంటి చిన్న ఎక్కడ కానీ ల్యాగ్ ల్యాగ్ అనేది లేకుండా, స్లో అనేది లేకుండా కూడా ఆది మధ్య అంతం కూడా చాలా రసవత్తరంగా ప్రజలను ఉత్తేజపరిచే విధంగా ఉంది అని చెప్పడంలో ఎటువంటి ఎటువంటి కూడా అతిశయోక్తి లేదు. ఇప్పటికి చెప్పాలంటే చిన్న మనం ఒక విశ్లేషణ చెప్దాం. ఆయన చెప్పినంత భారీ డైలాగ్స్ కానీ, స్టేట్మెంట్స్ కానీ, కవితలు కానీ మనం చెప్పలేకపోయినా కూడా ఆయన ఏం చెప్పారు, ఏ టాపిక్స్ని టచ్ చేశారు, ఎక్కడెక్కడ హైలైట్ చేశారు అనేది మనం చెప్పుకోవాల్సిన ప్రయత్నం అయితే చేద్దాం. సో ఆయన స్టార్ట్ చేయడంగానే ముందు పసుపు రంగు గురించి చెప్పడం జరిగింది. పసుపు జెండా చూడండి ఎంత చక్కగా ఎత్తుకోవడం, ప్రతి కార్యకర్త మోసేటువంటి జెండాని, ఆ జెండా రంగు గురించి ఆయన ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. పసుపు అనేది శుభదాయకం, పసుపు అనేది ఆరోగ్యకరం, ఆయుర్వేదంలో విరివిగా వాడేటటువంటి ఒక మూలిక. అదేవిధంగా మన తెలుగు తెలుగుదేశం పసుపు జెండా అనేది ఒక అభివృద్ధికి సూచకం అని చెప్పడం అనేది సంక్షేమానికి సూచకం. అదేవిధంగా ఆత్మాభిమానానికి ఒక నికేతనం, ఆత్మరక్షణకు ఒక సంతకం అనేసి ఒక పసుపు రంగు గురించి ఒక సం స్మాల్ వేలో ఆయన చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే ఎన్టీఆర్ గారిని యొక్క ఉన్నతిని, ఆయన తెలుగు సినీ రంగ పరిశ్రమ పరిశ్రమకి చేసినటువంటి సేవలని, ఆయన ఉండేటువంటి నవరసాల యొక్క గుణాలని వ్యక్తీకరించడం జరిగింది. అదే కాకుండా ఎన్టీఆర్ గారిని నవయుగ అంబేద్కర్ అనే ఒక పదంతో కూడా ఆయన ప్రస్తావించడం అయితే జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, నేను ఒక అర్చకుణ్ణి అనేటటువంటి ఒక ఆయన చెప్పినటువంటి అప్పట్లో ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్స్ కూడా ఇప్పుడు మళ్ళీ ఆయన ఒకసారి గుర్తుకు రావడం అయితే జరిగింది. ఇంకా చెప్పాలంటే ఆయన కొన్ని పద్యాలు అయితే చెప్పినారు. ఏదో పార్వతీ పరమేశ్వరం గురించి, పార్వతీ పరమేశ్వరం గురించి ఒక శ్లోకం చెప్పారు. అదేవిధంగా నా గాయత్రి నా నా మాతే పరదేవత అనేసి మాత మాతకు సంబంధించినటువంటి తల్లికి సంబంధించిన ఒక శ్లోకము, తండ్రికి సంబంధించిన ఒక శ్లోకం కూడా సంస్కృతంలో అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఈ సంస్కృత శ్లోకాలు ఆయన గుర్తుపెట్టుకొని చాలా సరళంగా చాలా చెప్పడం అనేది కూడా ఒక అద్భుతం, మహాద్భుతం. సో తర్వాత వచ్చి ఎన్టీఆర్ గారు ప్రస్తావన జరిగింది. ఎన్టీఆర్ గారు సినీ పరిశ్రమ నుంచి ఒక రాజకీయ రంగంలోకి వచ్చినప్పుడు స్టార్ట్ చేసినప్పుడు పంచ పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ట్ చేసినప్పుడు తొమ్మిది నెలల్లో ఆయనకి ప్రజలు ఎంతో గౌరవించి ఆయన మీద నమ్మకం పెట్టుకొని ఒక అధికారం ఇవ్వడం అయితే జరిగింది. అదే నమ్మకంతో, అదే ఆ యొక్క అభిమానంతో, ప్రజలు ఇచ్చినటువంటి ఆ యొక్క నమ్మకంతో, అభిమానంతో ఆయన తిరిగి కూడా చాలా చెప్పారు. ఆయన ఏదో మహిళలకి ఒక హక్కు, సమాన హక్కు ఇవ్వడము, పెన్షన్ స్కీమ్ స్టార్ట్ చేయడము, ఒక యూనిట్ కరెంట్ ఛార్జీలు అని చెప్పడం, భూమి శిస్తు రద్దు చేయడము, మండల వ్యవస్థ వ్యవస్థీకరణ తేవడము, మహిళలకు తొమ్మిది పర్సెంట్ ఇవ్వడము, ప్రతి గ్రామానికి మౌలిక ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వడము, బీసీ సంబంధించినటువంటి సామాజిక వర్గానికి ఇరవై పర్సెంట్ ఇవ్వడము, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి పదహైదు పర్సెంట్, నాలుగు పర్సెంట్ ఇవ్వడము. అదేవిధంగా ఎన్నో ఒక తాడిత పీడిత కులాలకు అధికారాలు, అంటే వాళ్ళందరికీ కూడా సముచిత పద్ధతుల్లో ఒక పదవులు ఇవ్వడము, అధికారంలో ప పదవులు ఇవ్వడం, వాళ్ళని కూడా చోటు చోటు చేసుకోవడము. సో ఇవి తాడిత పీడిత స్టేట్మెంట్స్ చూడండి, మరి అది ఎట్లా వస్తున్నాయో తెలియదు కానీ అది ఒక విరివిగా ఒక సామెతలాగా చాలా చాలా ఇంకా కూడా వాడారు ఆయన. ఎన్టీఆర్ గారు మన యొక్క తెలుగుదేశానికి, సినీ పరిశ్రమకు ఆయన కలకలలు గలగలలు నింపారనేసి. చూడండి, ఆ సరళి అనేది చాలా పద్ధ చాలా ఇదిగా చాలా స్టేట్మెంట్స్లో ఆయన వాడారు. ఇవన్నీ నేను ఒకటి రెండు చెప్తున్నాను కానీ ఆయన ఆద్యాంతం కూడా ఒక కవితలాగా అలా అలా సాగి సాగిపోయింది అంతే. సో ఇట్లా ఎన్టీఆర్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన ఒక అద్భుతమైనటువంటి ఇదైతే చెప్పినారు. అది ఇది కూడా ఒక పెద్ద మరి కవితో మరి స్టేట్మెంట్ తెలియదు కానీ నేను ఒక బాలకృష్ణుణ్ణి, జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలను, మంచికి ఎదురొస్తే మాదిగను, కష్టం నమ్ముకున్న దాంట్లో కమ్మరిని, కుమ్మరిని, రజకుణ్ణి, కంసాలిని, నాయి బ్రాహ్మణుని, వ్యక్తిత్వంలో రాజుని, అమ్మ అమ్మతత్వం అమ్మను మరిపించే కమ్మను, పౌరుషంలో రెడ్డిని, కల్మషం లేని యాదవుని, భుజబలంలో కాపుని. ఇది ఇది కూడా బ్రహ్మాండమైన డైలాగ్. ఆయన ఎక్కడ మరి ఇవన్నీ కూడా ఆయన చెప్పిన దాంట్లో అద్భుతం అద్భుతమైనటువంటి విషయాలు. సో అంతేకాకుండా ఇంకా ఆయన కూడా కొన్ని విషయాల గురించి ప్రస్తావించడం జరిగింది.
మన మాంసం మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. చాలా మంచి డైలాగ్స్ ఇవన్నీ కూడా. సో తర్వాత అట్నుంచి వచ్చిన తర్వాత ఈ సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఒక కొన్ని సంస్కరణలు, అంటే నా ఎన్టీఆర్ గురించి ప్రస్తావించిన తర్వాత సిబిఎన్ గారు వచ్చిన తర్వాత ఆయన తనదైన శైలిలో ముద్ర వేసి పగ్గాలను, తెలుగుదేశం పడ్డ పగ్గాలను చే చే చేతికి వచ్చిన తర్వాత ఎన్నో సంస్కరణలు చేయడం, అంటే ఒక టూ త్రీ కిలోమీటర్స్ రేంజ్లో ప్రైమరీ స్కూళ్ళు పెట్టడం, ఐదు కిలోమీటర్ల రేంజ్లో హై స్కూల్స్ పెట్టడం, అదే ఒక మండలంలో కాలేజ్ స్కూల్ ఉండాలనేది, ఒక జిల్లాలో ఒక మన మెడికల్ కాలేజు యూనివర్సిటీస్ ఉండాలనేది. సో ఇట్లాంటి వ్యవస్థలన్నీ కూడా సిబిఎన్ కాలంలో జరిగినాయి. అదేవిధంగా బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఇవ్వడం అనేది, మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్, అదేవిధంగా మహిళలకు ఉద్యోగాల్లో కూడా ఆయనకు ఒక రిజర్వేషన్ ఇవ్వడం అనేది. సో అంతేకాకుండా ఒక టెక్నాలజీ, ఒక IT టెక్నాలజీని హైటెక్ సిటీ సైబరాబాదు ఈరోజు మహామహా ఐటీకి కేంద్రంగా ఉన్నటువంటి హైదరాబాద్ని పునాదులు వేసింది, తీర్చిదిద్దింది, దానికి ఒక దాన్ని స్థాపన శంకు శంకుస్థాపన చేసింది అనేది సిబిఎన్ గారు అనేసి చెప్పడం కూడా ఇవన్నీ వాస్తవాలు. ఆయన చెప్పినటువంటి అన్ని ప్రతి ఒక్కటి ప్రతి మాట వాస్తవమే చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు మనం అట్లాంటి రాష్ట్రం నుంచి విభజన జరిగిన తర్వాత కట్టుబట్టలతో ఒక రాజధాని లేని రాష్ట్రం మన ఇప్పుడు మన ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని లేని రాష్ట్రము, కట్టుబట్టలతో మనం వచ్చినటువంటి దానికి కూడా ఆయన ఎన్నో ఒక కంపెనీలు తీసుకొని వచ్చి అభివృద్ధి చేసి ఒక అమరావతి ఒక అద్భుత నగరాన్ని శంకుస్థాపన చేసి అభివృద్ధి దిశగా ఒక విజనరీ లీడర్గా తీసుకువెళ్ళాలనే ఒక దృక్పథంతో అడుగులు వేయడం అయితే జరిగింది అనేసి సిబిఎన్ గారి నుంచి కూడా చాలా అద్భుతంగా ప్రస్తావించడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు ఆయన. ఇప్పుడు ఈ సిద్ధం సభకు పద్నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ సిద్ధం సభలు చేస్తున్నారని, తల్లిని తెల్లిని చెల్లిని తరిమి కొట్టిన జగను, బాబాయి చంపించడంలో హస్తం ఉన్నట్టు జగను ఈ ఏం సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పడానికి సిద్ధమా? ఈ సిద్ధం సభలు పెడుతున్నారు కదా, మరి ఇట్లాంటి సమాధానం చెప్పడానికి సిద్ధమా? యువతను ఒక యువతను ఒక అభివృద్ధి పదంలో వారి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం మానేసి డ్రగ్స్ వాళ్ళకి అలవాటు చేయడం, ఇట్లాంటి గంజాయి అలవాటు చేయడం, ఇట్లాంటి దానికి యువతకు సమాధానం చెప్పడం సిద్ధమా అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్ర ఒక రాజధానికి రైతులు ఎంతో కష్టపడి ఇచ్చినటువంటి భూములకు ఈరోజు తలాతోకలాగా చేసినటువంటి జగన్ గారు ఆ రైతులకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? ధరలు ఏడు సార్లు పెంచారు.
ఆర్టీసీ ధరలు ఐదు సార్లు టికెట్ల ధరలు, పెట్రోల్ పెంచారు, పన్ను పెంచారు, ఆఖరికి చెత్త పన్ను కూడా పెంచారు. సో వీటన్నిటి కూడా ప్రజలకు సమాధానం చెప్పడం సిద్ధమా? సో ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక చెప్పాలంటే ఆయన ఒక ఒక స్టేట్మెంట్స్ ఇచ్చారు ఫైనల్గా లాస్ట్ మూమెంట్కి వచ్చే కొందికి, మీకు ఏ ప్రభుత్వం కావాలి మీరే ఎన్ను ఎంచుకోండి, అభివృద్ధి కావాలన్నా అప్పులు అరాచకాలు కావాలన్నా, సంక్షేమం కావాలన్నా విధ్వంసం కావాలన్నా, సమర్థ పాలన కావాలన్నా రాక్షస పాలన కావాలన్నా, స్వర్ణయుగం కావాలన్నా రాతియుగం కావాలన్నా. సో ఇట్లాంటి ఒక స్టేట్మెంట్స్, బలమైన స్టేట్మెంట్స్ ఇవ్వడం అయితే కూడా జరిగింది. సో అదేవిధంగా ఇంకా లోకల్గా వస్తే వైసీపీ ఎమ్మెల్యే, కరెంట్ ఎమ్మెల్యే అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారి మీద కూడా ఆయన తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. చెప్పాలంటే ఒక అవినీతికి ఒక బ్రాండ్ అంబాసిడర్ మధుసూదన్ రెడ్డి అని చెప్పడం జరిగింది. సూళ్లూరుపేటలో కూడా డ్రగ్స్ అమ్మకానికి తెరలేపారంటే ఎంత దుస్థితికి వెళ్ళారనేది చెప్పడం కూడా జరిగింది. గుడిలోని ఆస్తులకే దిక్కు లేదంటే ఇంకా ప్రజలు ఏం రక్షిస్తాడని చెప్పడం అయితే కూడా జరిగింది. ఆయన చేయలేనటువంటి అవినీతి లేదు, ప్రతి దాంట్లో అవినీతే, భూ కబ్జాలు, ఈ ఇంకా చెప్పాలంటే ఈ లిక్కర్ స్కాములు, ఇంకా చెప్పాలంటే ఈ మట్టి స్కాములు, వీటన్నింటిలో కూడా తనదైన శైలిలో మధుసూదన్ రెడ్డి గారు చేశారని చెప్పడం కూడా బాలకృష్ణారెడ్డి బాల బాలయ్య బాలయ్య నోటి రావడం కూడా ఒక అద్భుతంగా మనం చెప్పచ్చు. సో ఇంకా కూడా అదేవిధంగా లాస్ట్లో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిని చెప్ గురించి కూడా ఒక ఉన్నతంగా ఆయన ఒక ఒక చెప్పాలంటే పార్టీయే మతంగా, పార్టీయే దైవంగా, అనుంగు సోదరుడుగా, అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీఆర్ గారికి ఒక అనుంగు సోదరుడుగా, మిత్రుడుగా పనిచేశారు. అదేవిధంగా వాళ్ళతో పాటు క్యాబినెట్లో కూడా ఒక మంత్రిగా కూడా పనిచేసి ఆయన జీవితం అంతా కూడా పార్టీకి కష్టపడి ఎన్నో సేవలు చేశారు అని కూడా ఆయన గురించి ప్రశస్తం అయితే చేయడం అయితే జరిగింది. సో ఇట్లా ఇంకా కూడా చెప్పాలంటే కార్యకర్తలు తెలుగుదేశంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఈ దేశంలోనే ఇంక ఏ పార్టీలో లేరు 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 అని చెప్పడం అయితే ముమ్మాటికి జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి స్టేట్మెంటు. నిజమే, వాస్తవమే. ఇప్పుడు కూడా రికార్డ్స్ చూస్తే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి బలమైన కేడర్, బలమైనటువంటి కార్యకర్తలు ఇంక ఏ పార్టీలో అయితే లేరు. చెప్పాలంటే ఇంకొక స్టేట్మెంట్ చెప్పారు ఆయన, మనకుండే కార్యకర్తల్లోనూ నాయకులు పుడుతూ ఉంటారు, నాయకులు తయారు చేస్తూ ఉంటాము. చెప్పాలంటే మన పార్టీ ఒక నాయకుల తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ అని కూడా చెప్పడం జరిగింది. చాలా అద్భుతమైన అద్భుతమైన స్టేట్మెంట్స్ అన్నీ కూడా. ఇంకా చెప్పాలంటే ఆయన కార్యాచరణ కార్యాచరణం నసుకం ననిద్ర. ఎటువంటి స్టేట్మెంట్ చూడండి. కార్యాచరణ చేసేటప్పుడు మనిషి ఒక సుఖం ఉండకూడదు, నిద్ర ఉండకూడదు. అచీవ్ చేసేంత వరకు, దాన్ని ఇంకా దాన్ని ఇంకా జరిగేటటువంటి వరకు ఆ విధంగా మన ప్రతి కార్యకర్త పోరాడాలని కూడా ఆయన సందేశం ఇవ్వడం జరిగింది. సో మన అందరిలో ఉండేది పసుపు రక్తం. అవసరమైతే మనం ఎర్ర రక్తం చూపి ఎర్ర రక్తం చూపించడం కోసం కూడా మేము రెడీగా ఉన్నాము అనేటువంటి ఒక ధీమా, ఒక ఉత్సాహం అయితే ప్రజా కార్యకర్తలు నింపడం జరిగింది. సో ఫైనల్గా ఆయన మీకు ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్య రక్షణ కోసం, ప్రజలకు సామాజిక న్యాయం కోసం, స్వతంత్రత కోసం, చూడండి ఎంత వర్డ్స్ స్వతంత్ర, ఇప్పుడు మనం జరుగుతున్నటువంటి దాడులు, రౌడీయిజం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని స్వతంత్రంగా ఉండడం కోసం, మన ఉనికి మనం కనీసం కాపాడుకునే దానికోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మీరందరూ కూడా ఆలోచించి తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి, తెలుగుదేశాన్ని గుర్తుకు ఓటేసి కూటమిని గెలిపించండి అనేసి అయితే అందరినీ కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. చెప్పాలంటే ఆయన ప్రసంగం అసలు ఆద్యంతం కూడా ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. అది చూస్తే తప్ప ఎవరు దాన్ని రీ రీప్లికేట్ చేయలేరు. మనం ఏదో ఒక క్లుప్తంగా, సంక్షిప్తంగా ఆయన చెప్పిన దాన్ని ఒక హైలైట్స్ రూపంలో చెప్పుకోవడం అయితే జరిగింది. మరి ఇది ఆయన అది వింటే తప్ప మనం కనులు చెవులు అనేటివి సంతృప్తి చెందవు. వీలైతే అందరూ కూడా ఆ యొక్క ప్రసంగాన్ని వినాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.